Hi friends, welcome back to our channel. Tata కొత్త సుమో గోల్డ్ కారును త్వరలోనే మార్కెట్లోకి తీసుకురానుంది. ఈ కారు ఎక్కువ మైలేజ్, కొత్త ఫీచర్లతో తక్కువ ధరకే లభిస్తుంది. Sumo gold G X B S four వేరియంట్లో top మోడల్గా లభిస్తుంది. కొత్త Tata సుమో తక్కువ ధర కార్లకు ఆటోమొబైల్ రంగంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. చాలా కంపెనీలు కొత్త కార్లను మార్కెట్లోకి తీసుకొస్తున్నాయి. ఈ పోటీలో Tata కూడా కొత్త సుమో గోల్డ్ ఎడిషన్ను తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. కార్ల ప్రియులు ఈ కారు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Tata సుమో భారతీయ మార్కెట్లో ఎస్యూవీ కార్లకు కొత్త అర్థం చెప్పింది. వ్యక్తిగత వాడుక నుంచి ఆసుపత్రి, స్కూల్ వాహనాల వరకు సుమో చాలా కాలం పాటు రోడ్లపై రాజ్యమేలింది. తాజాగా మరోసారి కొత్త మోడల్ మార్కెట్లోకి వస్తోంది. కొత్త Sumo gold G X B S four వేరియంట్లో top model. Sumo gold top model ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు లక్షలు. లీటర్కు పదిహేను పాయింట్ మూడు కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుంది. Sumo gold B S four manual ట్రాన్స్మిషన్లో లభిస్తుంది. రెండు రంగుల్లో వస్తుంది, platinum, silver, ceramic white. Sumo గోల్డ్లో one point two litre petrol, one point five litre diesel ఇంజన్లు ఉంటాయి. ముప్పై కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుంది. కొత్త Tata సుమో గోల్డ్లో తొమ్మిది అంగుళాల touch screen infotainment system, power steering, power windows, మంచి సౌండ్ సిస్టమ్ వంటి ఫీచర్స్ ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభైలో Tata సుమో రోడ్లపై పరుగులు తీసినప్పుడు దాని పేరు జపాన్తో ముడిపడింది. జపాన్లో సుమో అంటే రెజ్లింగ్ అని అర్థం. Tata సుమో కారుకు Tata మాజీ ఉద్యోగి సుమంత్ ముల్గావ్కర్ పేరు పెట్టారు. Tata ఎండీగా పనిచేసిన సుమంత్ పద్మభూషణ్ అవార్డు కూడా అందుకున్నారు. Tata సుమో రూపకల్పన వెనుక సుమంత్ ఉన్నారు.